Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పండు మిర్చితో పల్లెటూరు స్టైల్లో కారం అండి. దీన్ని ఎలా తయారు చేస్తారో, దీనికి కావాల్సిన పదార్థాలు: పండు మిరపకాయలు మేము పెను మీద వేయించేసుకున్నామండి. ఇందులో పండు మిరపకాయల్లోకి వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కొద్దిగా చింతపండు, కొత్తిమీర వేసి ముందు దీన్ని దంచేసుకుంటామండి. ఆ తర్వాత పెను మీదనే మేము టమాటాలను కూడా వేయించుకున్నామండి. దీన్ని కూడా లాస్ట్లో వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని కొద్దిగా మనము రోల్లో దంచుకుందాం. చూడండి, ఏం చెక్క దంచుతుంటే మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర, చింతపండు, మన పండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, ఉప్పు, ఎంత పర్ఫెక్ట్గా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. మా అంటే అయితే బాగా దంచి పడేస్తున్నారు దీన్ని. అండి అది కచ్చా పచ్చగా అయిన తర్వాత టమోటాలు కూడా వేసి దీంట్లో మనము శుభ్రంగా దంచేసుకుందాం. చూడండి, మనము టమాటాలు వేసిన తర్వాత ఈ విధంగా దంచుకోవాలండి. ఒకటేసారి దాంతో దంచితే కళ్ళల్లో గుచ్చిపడుతుంది కాబట్టి మనము ఈ విధంగా పప్పు గిత్తి మాదిరిగా చేసుకోవాలి. పప్పుని మనము మెదుపుకున్నట్లు చేసుకోవాలి. చూడండి, ఎంత చక్కగా టమాటాలు కూడా మెదుపైపోతున్నాయో. చూడండి ఫ్రెండ్, నోరూరించే మనకి పల్లెటూరి స్టైల్లో చట్నీ అండి. కారం సూపర్గా ఉంటుంది. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రుచిగా ఉంటుంది.